నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం మొదలై వెయ్యి రోజులు పూర్తయిపోయింది. ఇంకా యుద్ధం కొనసాగుతూనే ఉంది. తాజాగా రష్యా ఉక్రెయిన్ పైన భీకరమైనటువంటి ఎయిర్ స్ట్రైక్ చేసింది. సుమారుగా రెండు వందల పదిహేను మిసైల్స్తో, డ్రోన్స్తో అటాక్ చేసినట్టుగా మనకి అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇందులో ఈ దాడికి సంబంధించి zelensky చాలా మాట్లాడడం జరిగింది. ఈ పౌరులు ఉండేటువంటి నివాసాలపైన కూడా దాడులు చేశారు, ఇందులో కొంతమంది చనిపోయారు, దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారంటూ zelensky గగ్గోలు పెడుతున్నారు. ఒక పక్క ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద ఎయిర్ స్ట్రైక్ జరగడం అనేది రష్యా నుంచి ఉక్రెయిన్ పైన అనేది ఇదే మొదటిసారి చెప్పుకోవచ్చు ఈ మధ్యకాలంలో, ఎందుకంటే చాలా రోజులుగా యుద్ధం జరుగుతుంది. మరోపక్క అమెరికా ప్రెసిడెంట్ అవుట్ గోయింగ్, ఇక తన టర్మ్ పూర్తయిపోతుంది, కొత్త ప్రెసిడెంట్ రాబోతున్నటువంటి నేపథ్యంలో బైడెన్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటంటే అమెరికా ఇచ్చినటువంటి లాంగ్ రేంజ్ మిసైల్స్ని ఉక్రెయిన్ రష్యాపై వాడుకోవచ్చు అంటూ ఒక నిర్ణయం తీసుకున్నాడు. అసలు ఈ యుద్ధం మొదలవడానికి బైడెనే కారణం అని చాలామంది తిడుతూ ఉంటారు. ఇప్పుడు మరొకసారి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏంటి అంటే వచ్చే కొత్త అధ్యక్షుడికి మరిన్ని తలనొప్పులు తెచ్చిపెట్టడానిక బైడెన్ నిర్ణయాన్ని ఎలా చూడొచ్చు? గేమ్ చేంజర్ అంటున్నారు, ఎలా చూడొచ్చు? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు అందుబాటులో ఉన్నారు. పరమేశ్వర్ గారు నమస్తే.
నమస్కారం అండి రాజు గారు.
పరమేశ్వర్ గారు, చాలామంది అసలు యుద్ధం మొదలవడానికి ప్రధానమైనటువంటి కారణం మూలకారకుడు బైడెన్ అని చెప్తారు. నేటో దేశాల్లో సభ్యత్వం అంటూ అది ఇది అని చెప్పి మేబీ ఆ ట్రాప్లో మరి zelensky పడ్డాడా అదంతా కూడా ఒక చర్చ ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా జో బైడెన్ నిర్ణయాన్ని లాంగ్ రేంజ్ మిసైల్స్ మీరు ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఉక్రెయిన్కి పర్మిషన్ ఇవ్వడాన్ని ఎలా చూడాలి మనం?
అవునండి.
Trump ఏమో ఒక పక్క నేను ఆపేస్తా యుద్ధం అని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అతని ఫస్ట్ లిస్ట్లో మేబీ అదే ఉండొచ్చు, ఇంకా ఛార్జ్ తీసుకోలేదు.
కరెక్ట్.
ఏంటి, ఎలా చూడాలి మనం?
సో ఇంపార్టెంట్లీ మనం చూడాల్సిన రెండు విషయాలండి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చేసింది, క్లియర్ అయిపోయింది. Trump ని అన్ని విధాలుగా ఆపుదామని ట్రై చేశారు, Trump ని ఆపలేకపోయారు. సో that is one. ఆ ఫెయిలియర్ ని ఇప్పుడు ఎంత ఎంత కావాలంటే అంత ఆప్టిమైజ్ చేయాలి. ఏంటంటే ఇప్పుడు మీరు మనం చూడాల్సింది Trump పవర్లోకి వచ్చారు. ఆల్రెడీ Trump ఇంకో ఎలక్షన్ కూడా ఫైట్ చేయడానికి కాన్స్టిట్యూషన్ ని చేంజ్ చేస్తారు, ఆ అమెండ్మెంట్ తీసు టేకప్ చేస్తారు. అంటే అది జరిగిందంటే Trump ఇంకో ఎనిమిదేళ్ళు ఇంకో పన్నెండేళ్ళు కూడా పవర్లో కూడా ఉండొచ్చు. అంటే ఒకవేళ జరిగితే సవరణ జరిగితే సవరణ చాలా కష్టం, అది వేరే విషయం.
ఒకవేళ సవరణ జరిగితే
కానీ ఏంటంటే సో ఆయన రెప్యుటేషన్ ఎంత, ఇప్పుడు ఆయన రాగానే వచ్చి రాగానే యుద్ధం ఆపాడంటే ఇంకా క్రెడిట్ వెళ్ళిపోతుంది రిపబ్లికన్స్ కి. సో డెమోక్రటిక్స్ ఎఫర్ట్ ఏంటంటే ఎంత కుదిరితే అంత డొనాల్డ్ Trump కి కష్టాలు తెచ్చిపెట్టడము, ఏ ప్రాబ్లం అయినా సరే అంత ఈజీగా సాల్వ్ చేయలేకుండా ఉండేటట్టు క్రియేట్ చేయడం. సో జనరల్లీ మనకు తెలిసిన విషయం ఏంటంటే the U S A governments are run by C I A, C I A and the and the weapons lobby. So ఈ బైడెన్ ఇన్నాళ్ళు అసలు కంటిన్యూ అవడమే చాలా కష్టం అనుకున్నప్పుడు బైడెన్ నడిచారు. ఆయన ఆయన పపెట్, ఆయన బస్ స్టాంప్ ప్రెసిడెంట్ మాత్రమే, మిగతా నడిపిందంతా డీప్ స్టేట్ అని చాలా క్లియర్ గా తెలిసిన విషయం అది. సో దానిలో ఏంటంటే ఈ ఇన్ఫ్లుయెన్స్ డెసిషన్ ఇది బైడెన్ చెప్పింది. చాలా క్లియర్ గా మనం అర్థం చేసుకోవాల్సింది అంటే it's an influence decision. Conflict extend అవ్వాలి అని. కాన్ఫ్లిక్ట్ ఎక్స్టెండ్ అయితే ఏమవుతుంది, russia ఎస్కలేట్ చేస్తుంది. russia ఎస్కలేట్ చేస్తే యూక్రెయిన్ లో హ్యూమానిటేరియన్ క్రైసిస్ ఎక్కువ అవుతుంది. హ్యూమానిటేరియన్ క్రైసిస్ ఎక్కువ అయిందంటే యాంటీ russia వెళ్తుంది. Trump కి రష్యాకి ఉన్న ఈక్వేషన్, Trump కి పుటిన్ కి ఉన్న ఈక్వేషన్, పుటిన్ తో చాలా మంచి సంబంధాలు ఉన్నాయని తెలిసిందే అందరికీ. సో Trump కి పుటిన్ కి ఉన్న రిలేషన్స్ పెడతాయి అనేసి they are pushing Trump towards failure అండి. So that is one part of the decision. The other part ఏంటంటే మీరు చూడాల్సింది, బైడెన్ పర్మిషన్ ఇచ్చేసారు అంటే ఏమవుతుందంటే russia రియాక్ట్ అవుతుందని తెలుసు. russia రియాక్ట్ అవుతుందని తెలిసి చేసిన డైరెక్టివ్ ఇది. సో దాంతో ఏమైపోయింది, russia రియాక్ట్ అయింది. Now Ukraine has a moral right to use whatever weapons to defend itself. So Ukraine కి ఇప్పుడు ఇప్పుడు మీరు పర్మిషన్ ఇచ్చేసారు కదా, నేను వాడాను, russia నన్ను అటాక్ చేసింది కాబట్టి నేను వాడాను అని అంటాడు zelensky. సో అతనికి ఎస్కేప్ రూట్ ఇస్తున్నారు zelensky కి. సో ఏంటంటే long thought out strategy to ensure కొత్త ప్రెసిడెంట్ కి అన్ని అంత ఈజీగా కేక్ వాక్ కాకుండా ఉండేటట్టు చేసే ప్రయత్నం ఇది. That is a primary reason. Secondly ఏంటంటే russia ఎందుకు ఈ టైంలో అటాక్ చేసింది, మరి అలాంటప్పుడు వాళ్ళు అన్నారు కానీ zelensky యూజ్ చేయలేదు కదా, russia ఎందుకు అటాక్ చేసింది అని మనం ఆలోచిస్తే నా ఉద్దేశంలో, నా అనాలిసిస్ లో Russia కూడా అటాక్ ఎనీవే అండి. ఎందుకంటే russian రీజన్ మొత్తం U S S R, ex U S S R, erstwhile U S S R region అంతా they are subject to extreme cold అండి. Extreme cold and extreme winters కి they are subject to extreme cold and extreme winters and winter లో భరించలేనంత చలి చలి ఉంటుంది అక్కడ.
ఓకే.
సో దాంతో దాంతో ఏమవుతుందంటే and Russia is targeting their energy centers. ఎక్కడైతే వాళ్ళ పవర్ ప్లాంట్స్ ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళ ఎలక్ట్రిసిటీ ఉన్నాయో, ఇప్పుడు వాళ్ళు వీళ్ళు టార్గెట్ చేసింది ఒడెసా టౌన్. ఒడెసా టౌన్ ఏంటి, one of their oldest ports, maximum almost maximum revenue, and it's warm water port. అంటే basic maximum revenue their trade happens through Odesa. దాన్ని హిట్ చేయడంతో ఏంటంటే వాళ్ళ ఆల్మోస్ట్ జీవనాడిని కొట్టినట్టే అది. సో అది russia టార్గెట్ చేస్తుంది. ఏంటంటే వింటర్ స్టార్ట్ అవు స్టార్ట్ అవుతున్నప్పుడు వాళ్ళ ఎనర్జీ ఎనర్జీ ప్రొడక్షన్ సెంటర్స్ కొట్టారంటే ఎనర్జీ సప్లై ఇంటరప్ట్ అయితే కరెంట్ సప్లై ఉండదు, పవర్ సప్లై బేసిక్ మామూలుగా ఇళ్లలో వేడి వేడి అవి మెయింటైన్ చేయడానికి, ఇళ్లలో ఫ్యాక్టరీలో నాటిలో వేడి మెయింటైన్ చేయడానికి ఎలక్ట్రిసిటీ కావాలి. ఎలక్ట్రిసిటీ కావాలంటే పవర్ జనరేషన్ ఉండాలి కదా. పవర్ జనరేషన్ లేకపోతే it will create another logistic headache.
మరొక వెర్షన్ వినిపిస్తుంది ఏంటంటే, Trump వచ్చిన తర్వాత ఎలాగైనా యుద్ధాన్ని ఆపేస్తారు కాబట్టి russia కూడా ఇప్పుడు ఇంత పెద్ద అటాక్ ఎందుకు చేసింది అంటే, ఈ యుద్ధం ఆగిపోయే లోపు ఎన్ని ప్రాంతాలను మనం చేజిక్కించుకోగలిగితే అక్కడతో వారు ఆగిపోతుంది కాబట్టి ఆ ప్రయత్నం చేసి, ఎందుకంటే మనందరికీ తెలిసినటువంటి విషయం ఒకప్పుడు ఉక్రెయిన్ కూడా ఇందులో భాగమే కాబట్టి ఎన్ని ప్రాంతాలను చేజిక్కించుకోగలిగితే అన్ని ప్రాంతాలను ఈ నెల రెండు నెలల్లో దక్కించుకోవాలనేటువంటి ప్రయత్నం russia చేస్తుంది అన్నటువంటి వాదన కూడా వినిపిస్తుంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉండొచ్చు అంటారు?
అట్లా చెప్పుకోవచ్చండి. కానీ పాయింట్ ఏంటి, మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే యుక్రెయిన్ ఒక టిపికల్ కంట్రీ అండి. యుక్రెయిన్ యుక్రెయిన్ కి ఒక national culture or national sentiment అంటూ లేదు. Ukraine Donbas region has always been under Russian influence. మీరు ఎప్పుడు చూసినా కూడా ఉక్రెయిన్ డాన్బాస్ రీజియన్ లో Russian influence, Russian culture, Russian methods ఇంకా ఎక్కువ నడుస్తాయి వాళ్ళ కల్చర్ కన్నా. సో it's mixed culture అనమాట. అంటే లైక్ బెంగళూరు మనం ఎట్లా కాస్మోపాలిటన్ సిటీ అనుకుంటాము, of multiple cultures in India అనుకుంటాము, అట్లనే Ukraine is a confluence of multiple cultures. అది ఉక్రెయిన్ కల్చర్ అంటూ ఏం లేదు.
అక్కడ ఎక్కువ russian వాళ్ళు ఎక్కువ ఉంటారని కూడా చెప్తారు.
ఇన్ఫ్లుయెన్స్ ఆ russian ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది అక్కడ. సో ఏంటంటే russia కంట్రోల్లోనే ఉంది ఆల్రెడీ, russia కంట్రోల్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ russia ఏంటంటే దీనిలో బిగ్గర్ ఇదేంటంటే, సరే బైడెన్ చెప్తే చెప్పాడు, నువ్వు పొరపాటున పిచ్చి ఆ పిచ్చి పని చేయకు, నువ్వు లాంగ్ రేంజ్ మిసైల్స్ ఏంటంటే ముందరే కన్నెర్ర చేయడం. ఉక్రెయిన్ దగ్గర ఇప్పటిదాకా లాంగ్ రేంజ్ మిసైల్స్ లేవు. ఇప్పుడు లాంగ్ రేంజ్ మిసైల్స్ తీసుకుని russia లోపల టార్గెట్స్ కొట్టాడంటే russia కూడా లాస్ అవుతుంది. And Russia cannot also afford that kind of losses. So అది కాకుండా ఆల్మోస్ట్ ప్రివెంటివ్ ప్రో యాక్షన్ లాగా ఇది తీసుకున్నారు అనమాట. మేము మా కెపబిలిటీస్ ఇట్లా ఉందని మీకు తెలియజేస్తున్నాము, చూసుకోండి. ఇప్పుడైతే ఒక ఒకటే పోర్ట్ని కొట్టాము, ఇట్లాంటి మల్టిపుల్ టార్గెట్స్ మీరు లాంచ్ చేసామంటే మీరు సర్వనాశనం అయిపోతారని ఒక వార్నింగ్ సిగ్నల్ వేయడం అనమాట. అండ్ కంట్రోల్ అనేది యాజ్ it is. ఇప్పుడు మీరు ఒకవేళ పీస్ టాక్స్ లోకి వెళ్ళాయి అంటే, చర్చలోకి వెళ్ళాయి అంటే, Russia will always have an upper hand అండి. There is no element of doubt Russia will always have an upper hand because already war లో క్లియర్ గా తెలుస్తుంది russia ఎంత ఎంత కంట్రోల్ తీసుకుంది అండ్ యుక్రెయిన్ ఎంత కంట్రోల్ తీసుకుందని. సో వాళ్ళ రీజియన్స్ కంట్రోల్ తీసుకోవడానికి అటాక్ చేయడం కన్నా వాళ్ళని ఇంకా క్రిపుల్ చేయడానికి చేసిన అటాక్స్ లో నాకు కనిపిస్తున్నాయి.
అలాగే వీళ్ళు russia వాళ్ళు చేసినటువంటి అటాక్స్లో షహీద్ డ్రోన్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఇరాన్కు చెందినటువంటివి. ఇరాన్ కూడా సపోర్ట్ చేస్తుందా కొంతవరకు?
డిఫెన్స్ ఎక్స్చేంజ్ లో డ్రోన్స్ అవి ఉంటాయండి. డిఫెన్స్ ఎక్స్చేంజ్ లో డ్రోన్స్ ఏంటంటే ఇప్పుడు Iran also need support from Russia if they have war with Israel and ఇప్పుడు సప్లై చేసిందా లేకపోతే ఇదివరకు నుంచి ఉన్నాయా? డిఫెన్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ ఎప్పుడు వచ్చాయనే చెప్పలేము. ఇప్పుడు సప్లై చేసిన డ్రోన్స్, ముందర ముందర ఇచ్చిన డ్రోన్స్ అనేది మనం చెప్పలేము. కానీ but Iran will try to support Russia in whatever way so that నేటోని basically నేటోని negate చేయడానికి ఇరాన్ కూడా నించుని ఉంది కదా నేటోకి అగేన్స్ట్ వెళ్ళాలని. సో ఆ ఎఫర్ట్ లో Iran might have supplied those drones, but Russia per se రష్యాకి requirement లేదండి వేరే వేరే కంట్రీ నుంచి డ్రోన్స్ తీసుకునేది కానీ డిఫెన్స్ టెక్నాలజీ తీసుకునేది. ఎందుకంటే their defence technology and systems way ahead, way way ahead than many of the countries. So ఇప్పుడు సప్లై చేసాను అయితే నేను అనుకోను. They might they might be holding them. So ఉన్నాయి కదా అని వాడు ఉంటారు అంతే, అంతకన్నా ఏం లేదు.
పరమేశ్వర్ గారు, అయితే ఇప్పుడు ఈ లాంగ్ రేంజ్ మిసైల్స్ అనేవి తెలిసినంత ఇన్ఫర్మేషన్ మేరకు సుమారుగా మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి టార్గెట్స్ని ఇది కొట్టగలదని చెప్తున్నారు.
బట్
ఇది ఉక్రెయిన్ కనుక ప్రయోగిస్తే russia ఎలా ఎదుర్కోగలుగుతుంది? వాళ్ళ దగ్గర ఎలాంటి సిస్టమ్ ఉంది అందుబాటులో?
ఒకటి మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు యుక్రెయిన్ వాళ్ళు ఏటీఏసిఎంఎస్ అంటే ఆర్మీ టాక్టికల్ మిసైల్ సిస్టమ్స్ ని యూజ్ చేశారు. M G M one forty already attack అయింది russia మీద. సో యుక్రెయిన్ కూడా సైలెంట్ గా ఉండమని క్లియర్ గా చెప్పారు. And this is the first time ఈ మిసైల్స్ వాళ్ళు యూజ్ చేసింది. అండ్ క్వైట్ క్లియర్లీ మీరు చూడాల్సింది ఏంటంటే దీని దీని రేంజ్, ప్రొడ్యూసర్ ఎవరు? లాక్హీడ్ మార్టిన్, అంటే యుఎస్ సప్లైడ్ మిసైల్స్ ఇవి, A T A C M S, Army Tactical Missile System, అది full form. They are supersonic ballistic missiles గా యుఎస్ డిఫెన్స్ టెక్నాలజీ వాళ్ళు తీసుకున్నవి. They already fired it. So రష్యాలో వెళ్ళాయి. సో లాంగ్ రేంజ్ మిసైల్స్ అనేవి ఏంటంటే మీకు డిపెండ్స్ అండి, అంటే which grade అనేది, ఐసీబీఎంఆ లేకపోతే మీడియం రేంజా లేకపోతే షార్ట్ రేంజ్ అనేది. షార్ట్ రేంజ్ షార్ట్ రేంజ్ అంటే మీకు మూడు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల దాకా ఉంటుంది. మీడియం రేంజ్ అంటే అబౌట్ మూడు వేల కిలోమీటర్లు ఉంటుంది. లాంగ్ రేంజ్ అంటే అబౌట్ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో వాళ్ళు ఏ మిసైల్ సిస్టమ్ ని యూజ్ చేయించి చేయనిస్తారు, ఏ మిసైల్ సిస్టమ్స్ వీళ్ళు యూజ్ చేస్తారు అనేది ఇంకా సబ్టెక్స్ట్ లో ఉంటుంది. ఇప్పటిదాకా చేయలేదు కాబట్టి గెస్ చేసుకోవడమే. But long range missiles use చేశారంటే మాత్రం ఆల్మోస్ట్ సైబీరియా రీచ్ అయ్యే రేంజ్ వీళ్ళకి వచ్చేస్తుంది. సో అంటే that means everything is under with the range అనమాట. And that is the risk. And నన్ను అడిగితే it is a very immature decision for Biden, ఎందుకంటే this can trigger a world war అండి. The moment అది ఓపెన్ అయిందంటే మాత్రం Russia will open from all fronts and then NATO countries will have to get involved. వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారంటే ఇంకా long range effects and world markets మీద, వరల్డ్ ఎకానమీ మీద దెబ్బతినేది ఉంది. ఎందుకంటే other countries will also have to jump in దాని తర్వాత. So it's a very risky proposition అండి long range missile. I hope Zelensky అది యూజ్ చేయడని నేను హోప్ చేస్తున్నాను, బట్ you never know అండి. ఇట్లాంటి వాటిల్లో హీట్ ఆఫ్ the moment ఎవరేం చేస్తారని మనం చెప్పలేము.
ఓకే, సో బైడెన్ తీసుకున్న నిర్ణయము థర్డ్ వరల్డ్ వార్ రావడానికి ఆస్కారం కల్పిస్తుంది.
ఓ సర్టన్లీ సర్టన్లీ అంటే ఆస్కారం ఉంది. Until and unless leaders take it maturely, mature గా ఆలోచించి మెచ్యూర్ గా డెసిషన్ తీసుకోకపోతే మాత్రం it can trigger. ఏముందండి, క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఒకటి, ఓ డామినో ఎఫెక్ట్ అంటారు కదా, ఒకటి తోస్తే పది పడేటట్టు. ఆ ఎఫెక్ట్ లో ఒకటి చేశాడని ఇంకోటి, ఇంకోటి చేశాడని ఇంకోటి చేస్తూ పోతే then it can cause world war. Certainly it can cause world war.
అయితే ఇప్పటి వరకు పదిహేడు మిలియన్ యుఎస్ డాలర్ల సహాయం ఉక్రెయిన్కి ఇచ్చారు. సో ఇప్పటికిప్పుడు ఆపేస్తే కుదరదు కాబట్టి, అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇంతవరకు అమెరికా చేసినటువంటి సహాయాన్ని Trump కొనసాగిస్తారా? నిర్ణయాలు కానీ, సైనికపరమైనటువంటిది కానీ, ఆర్థికపరమైనటువంటి సహాయం కానీ, వీటన్నిటినీ కూడా ఈ కొత్త ప్రభుత్వం కొనసాగిస్తుందా, లేకపోతే మొత్తానికి మొత్తం కంప్లీట్గా మార్చేస్తారా?
ఒకటేసారి ఆపరండి. ఏమవుతుందంటే Trump will slowly start warning signals ఇస్తాడు. నేను ఆపేస్తాను, నువ్వు యుద్ధం సీజ్ ఫైర్ చేసుకో అని యుక్రెయిన్ కి, అటు నుంచి రష్యా కూడా నేను ఆపిస్తాను అడుగు. So this all achieved in diplomatic circles అండి. లీడర్షిప్ అనేవాడు, లీడర్ అనేవాడు ఏం చేస్తాడు, వచ్చి అనౌన్స్మెంట్ చేస్తాడు. బట్ దాని వెనకాల there is a lot of back room diplomatic channel work. So ఆ డిప్లొమాటిక్ ఛానల్ వర్క్ లో ఏంటంటే ఈ మెసేజెస్ ఇచ్చి ఫస్ట్ ఫీలర్ మెసేజెస్ ఇస్తారు. ఫీలర్ మెసేజెస్ లో ఏంటంటే ఇది ఇట్లా ఆపితే ఏం జరుగుతుంది, మీ మీ రియాక్షన్ ఉంటుంది, మీ రియాక్షన్ ఉంటుంది మాట్లాడతారు. దాని తర్వాత ఓకే ఇలా ఆపుదాము, ఇలా ఫేజ్ అవుట్ ప్లాన్ ఉంటుంది, మీ మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీ రిక్వైర్మెంట్ ఏంటి. సో అలా ఇద్దరు పార్టీస్ ఉంటే ఒక మీడియేటర్ టైప్ Trump లాంటి Trump అడ్మినిస్ట్రేటర్ కానీ లేకపోతే కామన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరో కూడా టేకప్ చేసి బ్యాక్ రూమ్ నెగోషియేషన్స్ చాలా జరుగుతాయి. బ్యాక్ రూమ్ నెగోషియేషన్ జరిగిన తర్వాత they will decide. So in any case immediate గా స్టాప్ చేయడం అంటూ మాత్రం చాలా కష్టము. Trump కి ఆ కేపబిలిటీ ఉంది తీసుకున్న డెసిషన్ తీసుకునేది, ఇదివరకు కూడా చేశాడు అట్లాంటివి చాలా. కానీ ఈ తరుణంలో యుద్ధం ఇంత దాకా వచ్చాక, ప్రపంచ జియోపాలిటిక్స్ ఇంత దాకా వచ్చిన తర్వాత Trump అలాంటి డెసిషన్ తీసుకోకుండా గ్రాడ్యువల్ డెసిషన్ తీసుకుంటాడేమో, గ్రాడ్యువల్ డెసిషన్ తీసుకుంటాడని నా ఒపీనియన్ అండి.
గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా డీప్ స్టేట్ కంట్రోల్ చేస్తోంది బైడెన్ని అనేటువంటి చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
కరెక్ట్.
That may be true. అయితే ఇదంతా తెలుసు కాబట్టి, ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్కి పుతిన్కి ఆ స్నేహ సంబంధాలు ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకుని కరెక్ట్గా రెస్పాండ్ అవుతారా, లేకపోతే వెంటనే పుతిన్ ఇమీడియట్ రియాక్షన్ ఏమైనా ఉంటుందా?
యుద్ధం ఆగడం అనేది it is in Putin's interest also అండి. And Putin knows it very well. చాలా బాగా తెలుసు ఆయనకి యుద్ధం russia ఇంట్రెస్ట్ లో ఉంటుంది. కానీ ఏంటంటే ego ego of a bigger bigger and stronger country. So ఇప్పుడు ఆపాడంటే ఆ యుద్ధంతో అయ్యే నష్టాలు లాగి ఆపాడు, భయపడిపోయాడు, నేటో అంటే భయపడ్డాడు, ఇది అదే ఇది అదే వస్తుంది. He and he somebody who will not like lose loss of reputation. So ఏంటంటే పుటిన్కి ఆ నడ్జ్ కావాలి, ఆ సాఫ్ట్ నడ్జ్ కావాలి. ఏంటంటే ఎవరు వచ్చి మీడియేట్ చేశారు, పోనీ జాలి జాలి కలిసి యుద్ధం ఆపమన్నారు అన్న ఒక ఇమేజ్ కావాలి ఆయనకి. దానికోసం వెయిట్ చేస్తున్నాడు. అదర్వైజ్ ఈ ఎస్కలేషన్ ఇవాళ ఫైర్ చేసిన మిసైల్స్ ఎప్పుడూ ఏడాది క్రితమే చేసేవాడు ఆయన. వెయ్యి రోజులు అయిపోయింది ఇప్పుడు. సో థౌసండ్ డేస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చేయడంలో అర్థం ఏంటంటే సింపుల్ ఏంటంటే he's waiting, he's just waiting for somebody to come and mediate and so that there is no loss of face for Russia also. Putin is also not interested in this war. కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే క్లియర్ విక్టరీ లేదు, క్లియర్ విక్టరీ వచ్చేస్తుంది అనుకున్నాడు. క్లియర్ విక్టరీ లేకపోవడం వల్ల ఆపడం, ఆయన ఆపాడంటే ఓటమిని అంగీకరించినట్టే ఒక మాట వస్తుందని భయపడుతున్నాడు నా ఉద్దేశం.
అప్పర్ హ్యాండ్ కోసం ట్రై చేస్తున్నాడు. అప్పర్ హ్యాండ్లో ఉన్నప్పుడు యుద్ధాన్ని ఆపేస్తే తనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అండ్ అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఇమేజ్ని కూడా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్. చరిత్ర
మేబీ అందుకోసమే పుతిన్ కూడా వెయిట్ చేస్తున్నట్టున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో, ఎలా.
ఇలాంటి లీడర్ ఇలాంటి లీడర్స్ కి చరిత్ర మీద కూడా ఉంటుంది కదా కదండి కన్ను. చరిత్రలో నా గురించి మంచిగా మంచిగా రాసుకోరని ఒక మా ఒక భయం కూడా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో చాలా జాగ్రత్తగా ఉంటారు.
అవును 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 చూద్దాం మరి ఈ బైడెన్ నిర్ణయం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది. Thank you very much Parameshwar గారు, thank you very much for joining us.
Yeah, thank you thank you thank you.
ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. Keep watching N H T V.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.